సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకున్నాయి. నిన్నటికి నిన్న కోట గారు, బి సరోజ మరణ వార్త మర్చిపోకముందే టాలీవుడ్ యాక్టర్ ఫిష్ వెంకట్ గారు కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. ఈయన ఆది మూవీ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత కామెడీ పండించే విలన్గా అనేక సినిమాలు నటించి మెప్పించారు. కానీ రీసెంట్గా అతనికి రెండు కిడ్నీలు పాడై నెల రోజుల నుంచి డయాలసిస్ చేయించుకుంటూ ట్రీట్మెంట్ కోసం దాతల సాయం కోరుకుంటున్న తరుణంలో శుక్రవారం రాత్రి తొమ్మిది నలభై ఐదు నిమిషాలకు తన యాభై నాలుగు సంవత్సరాల వయసులో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. అసలు వెంకట్ మూవీస్లోకి ఎలా వచ్చారు? రౌడీ షీటర్గా ఉన్న అతను నటుడిగా ఎలా మారారు? దాదాపు వంద సినిమాలకు పైగా నటించిన వెంకట్ గారికి అసలు ఆర్థిక సమస్యలు ఎందుకు వచ్చాయి వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగిలిపల్లి వెంకట్. ఈయన పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఎనిమిదిన హైదరాబాద్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు జంగయ్య. ఈయన ముషీరాబాద్లో చేపల వ్యాపారం చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవారు. తల్లి పేరు సక్కుబాయి. ఈమె హౌస్ వైఫ్గా ఉండేది. ఇక ఫిష్ వెంకట్కి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇక వెంకట్ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే అతనికి చిన్నప్పటి నుంచి చదువు మీద సరైన అవగాహన కానీ ఆసక్తి కానీ లేదు. కానీ పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్ల హైదరాబాద్లోని ఒక ప్రాథమిక పాఠశాలలో నాలుగో తరగతి వరకు చదువుకున్నారు. ఇక చదువు అంటే పూర్తిగా ఇంట్రెస్ట్ లేని వెంకట్ గారు స్కూల్ మానేసి సినిమాలు షికార్లు అంటూ తిరిగేవారు. అలా ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్న తర్వాత చదువు మానేసి తన కులవృత్తి అయినటువంటి చేపల వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. అలాగే చిన్నతనంలోనే మద్యానికి బానిసై తనకున్న చెడు స్నేహాల కారణంగా పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే సికింద్రాబాద్ ఏరియాలో ఒక రౌడీ గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ రౌడీ షీటర్గా ఎదిగారు. ఆ టైంలోనే పలువురు రాజకీయ నాయకులు వారికి ఏమైనా అవసరం అంటే ఫిష్ వెంకట్ని కాంటాక్ట్ చేసి సెటిల్మెంట్లు చేయించుకుంటూ ఉండేవారు. అలా ఒక పక్క రౌడీ షీటర్గా ఉంటూనే మరో పక్క ముషీరాబాద్లో చేపల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. చాలా మంది రాజకీయ ప్రముఖులు కూడా చేపలను హోమ్ డెలివరీ చేస్తూ ఉండేవారు. దాంతో అందరూ అతన్ని ఫిష్ వెంకట్గా పిలిచేవారు. ఇక ఇదిలా ఉండగా ఫిష్ వెంకట్కి తన తల్లిదండ్రులు వారి బంధువుల అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయగా ఆ దంపతులకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు జన్మించారు. ఇక వారి కుటుంబ పోషణ కోసం చేపల వ్యాపారం అలాగే రౌడీ షీటర్ గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ అప్పటి రాజకీయ నాయకుడు మాగంటి గోపి గారు తన రైట్ హ్యాండ్ గా ఉంచుకొని సెటిల్మెంట్స్ అన్ని కూడా అతనితో చేయించేవారు. ఇక ఈ తరుణంలో మాగంటి గోపి గారు నిర్మాతగా మారి శ్రీకాంత్ ఇంద్రజ కాంబినేషన్లో జంతర్ మంతర్ అనే మూవీని ప్లాన్ చేశారు. అయితే అనుకున్నట్టుగానే ఆ మూవీ షూటింగ్ మొత్తం కూడా యథావిధిగా జరుగుతున్న తరుణంలో ఆ మూవీ కోసం బందిపోటు క్యారెక్టర్ వేసే ఆర్టిస్ట్ రాకపోవడంతో నిర్మాత పక్కన ఉన్నటువంటి ఫిష్ వెంకట్ గారిని చూసి నువ్వు ఆ క్యారెక్టర్ చేయవలసిందిగా డైరెక్టర్ అయితే కోరారు. అలా మొట్టమొదటిసారిగా జంతర్ మంతర్ అనే మూవీ ద్వారా సినీ అరంగేట్రం చేశారు వెంకట్ గారు. అలా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయిన ఈ మూవీ ద్వారా అతనికి అంతగా గుర్తింపు రాలేదనే చెప్పాలి. అలా ఆ మూవీ తర్వాత ఫిష్ వెంకట్ గారికి యాక్టింగ్ అంటే ఇష్టం ఏర్పడి అప్పటి నుంచి సినిమాలో నటించాలనే కోరిక ఎక్కువైంది. కానీ యాక్టింగ్ స్కిల్స్ అంతంత మాత్రం కొన్న ఫిష్ వెంకట్ అవకాశాల కోసం దర్శక నిర్మాతల దగ్గరికి వెళ్ళగా అప్పటిదాకా రౌడీ షీటర్ కొన్న అతను చూసి భయంతో చిన్న చిన్న పాత్రలు ఇచ్చేవారు తప్ప గుర్తింపు వచ్చే పాత్రలు ఒకటి కూడా ఇచ్చేవారు కాదు. అలా వరుసగా పదిహేను సినిమాల్లో నటించినప్పటికీ కూడా అతని గుర్తింపు అయితే రాలేదు.
ఇక ఆ తర్వాత వివి వినాయక్ గారి డైరెక్షన్లో ఆది మూవీలో జూనియర్ ఎన్టీఆర్ గారిని తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో ఫిష్ వెంకట్ గారికి మంచి గుర్తింపు అయితే వచ్చింది. అప్పటి వరకు ఎనిమిది సంవత్సరాలుగా రాని గుర్తింపు ఆ మూవీలో ఆ ఒక్క డైలాగ్తోనే వచ్చింది. ఇక ఆ మూవీ తర్వాత అతని దిశ తిరిగిపోతుందని భావించినా అతను చదువురాని కారణంగా డైలాగ్ చెప్పడం కూడా చాలా కష్టంగా ఉండేది. అంతేకాకుండా షూటింగ్స్ టైంకి వెళ్ళకపోవడం, తాగి షూటింగ్ స్పాట్కి వెళ్ళడంతో అతను కొన్ని సినిమాల నుంచి తీసేశారని చెప్పొచ్చు. ఇలా డైలాగ్స్ చెప్పలేని కారణంగా ప్రతి సినిమాలోనూ ఒకటి లేదా రెండు డైలాగులే ఇచ్చేవారు. డైలాగ్స్ చెప్పకపోయినా సినిమాల్లో అతను పండించే కామెడీ టైమింగ్ అనేది అందరినీ ఆకట్టుకుంది. అలా దాదాపు ఎనభై సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు నటించి బిజీ ఆర్టిస్ట్గా మారారు. అలా సినిమాల ద్వారా ఫేమస్ అవుతున్న సమయంలో అతను చేసే చేపల వ్యాపారం వదులుకోవడం ఇష్టం లేకపోవడంతో తన వ్యాపార బాధ్యతలన్నీ కూడా తన ఇద్దరు కుమారులకు అప్పగించారు ఫిష్ వెంకట్. అలా రెండు వేల రెండు నుంచి బిజీ ఆర్టిస్ట్గా మారిన అతని కెరియర్ రెండు వేల పదిహేను నుంచి డౌన్ఫాల్ అవడంతో కొంత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకానొక ఇంటర్వ్యూలో ఫిష్ వెంకట్ గారు సినీ ఇండస్ట్రీలో కొత్త వారు ఎవరూ రావద్దు, ఇక్కడ ఛాన్సులు రావడం చాలా కష్టంగా ఉంది, సినీ ఇండస్ట్రీ కంటే ఏదో ఒక జాబ్ చేసుకొని లైఫ్లో సెటిల్ అవ్వండి అని సలహా ఇచ్చారు. అప్పట్లో ఈ మాటలు తెగ వైరల్గా మారాయి. ఇక ఆ ఇంటర్వ్యూ కారణంగా ఫిష్ వెంకట్ బాధను అర్థం చేసుకున్న కొంతమంది డైరెక్టర్లు రెండు వేల పదిహేడు తర్వాత కూడా అతను కొన్ని పాత్రలు అయితే ఇచ్చారు. అలా తన కెరియర్ మొత్తంలో దాదాపు వందకు పైగా సినిమాలు నటించినప్పటికీ ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోయారు. అంతేకాకుండా చెడు అలవాట్లు, ఫ్రెండ్స్తో షికార్లు అంటూ వచ్చిన డబ్బు మొత్తం కూడా వృధా చేసేవారు. దాంతో వీరి ఇంట్లో తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలోనే ఒకసారి ఫిష్ వెంకట్ చూస్తుండగానే సడన్ గా కడుపు నొప్పి రావడంతో వెంటనే వారి కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకెళ్లగా అతన్ని చెక్ చేసిన డాక్టర్స్ అతని రెండు కిడ్నీలు పాడైపోయాయి, డయాలసిస్ చేయాలని చెప్పడంతో అప్పటి నుంచి నిమ్స్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఫిష్ వెంకట్. కానీ తన చెడు అలవాట్ల కారణంగా ఎన్నో సినిమాలు నటించినప్పటికీ డబ్బు సంపాదించి వాటిని వృధా ఖర్చు చేయడం వల్ల అతని ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితుల్లో కూడా లేకపోవడంతో ఎవరైనా దాతలుంటే సాయం చేయవలసిందిగా సినీ ఇండస్ట్రీ పెద్దలను కోరగా కొందరు స్పందించి ఆర్థిక సహాయం అయితే చేశారు. అలా ట్రీట్మెంట్ తీసుకున్న టైంలోనే ఫిష్ వెంకట్ గారికి బీపీ, షుగర్ అయితే అటాక్ అయ్యాయి. అంతేకాకుండా కిడ్నీలు బాగా పాడవడంతో అతని ట్రీట్మెంట్ చేసుకోవడానికి డబ్బులు లేకపోవడం, ఎవరైనా సహాయం చేస్తారని ఎదురు చూస్తున్న తరుణంలో ఎవరో సహాయం చేయకపోవడంతో ఈ క్రమంలోనే అతని ఆరోగ్యం మరింత క్షీణించి వెంటిలేషన్ మీద తనకైతే ట్రీట్మెంట్ జరుగుతూ నెల రోజులుగా హాస్పిటల్లో ఉన్న ఫిష్ వెంకట్ బాడీ ట్రీట్మెంట్ సహకరించకపోవడంతో జూలై పద్దెనిమిది శుక్రవారం నైట్ తొమ్మిది నలభై ఐదు నిమిషాలకు కన్నుమూశారు. ఇక ఎవరైనా దాతలు వచ్చి తనకి సహాయం చేస్తారు, ఫిష్ వెంకట్ గారు బతుకుతారు అనుకున్న కుటుంబ సభ్యులకు నిరాశ మిగిలింది. సినీ ఇండస్ట్రీలో కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకునే పెద్ద హీరోలు సైతం కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం. తమ సొంత సినిమాల కోసం ఎన్నో కోట్లు ఖర్చు పెడతారు, కానీ తమతో నటించే వ్యక్తులకు మాత్రం చిన్న సహాయం కూడా చేయలేకపోవడం చాలా చాలా బాధాకరం. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదేమైనప్పటికీ ఫిష్ వెంకట్ గారు మరణించడం చాలా బాధాకరం. వెంకట్ ఇంకా లేరు, తిరిగి రారు అని తెలుసుకున్న తన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్న వారి బాధ మాత్రం తీర్చలేనిది. కనీసం అతని ఆత్మకు శాంతి కలగాలని మనం మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఫిష్ వెంకట్ గారి గురించి మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పక్కన హైప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి సజెస్ట్ చేయబడుతుంది. So thanks for watching.